దేవుని మాటను ధిక్కరించి నువ్వు చేయాల్సిందంతా చేసుకొని వచ్చి మరలా తిరిగి దేవా దేవా అని చెప్పనని, లోకంతో కాసేపు, దేవుళ్ళ కాసేపు, ఇవి మనం కనుక అనుసరిస్తున్న వారమైతే మనం స్థిరపరచబడిన వారం ఏమాత్రం కూడా కాదండి. వేరు పారినటువంటి వ్యక్తి ఎప్పుడు స్థిరంగానే ఉంటాడు. అప్పుడప్పుడు మనం సరి చేసుకోవాల్సింది ఏమిటంటే, చేదైన వేరు నాలో ఏమైనా మొలిచిందేమో అని సరి చేసుకోవాలండి. భక్తుడైనటువంటి యోబు తన జీవితంలోనట ప్రారంభపు అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో తన స్థిరత్వాన్ని అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటాడు? ఊజు దేశమునందు యోబు అని ఒక మనుష్యుడు, అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుకున్నవాడు. చాలండి. ఎలాంటి గుణాలు ఉన్నాయి యోబు జీవితంలో? చక్కటి గుణలక్షణాలు ఉన్నాయి. దేవుని మందిరంలో నాటబడినటువంటి వ్యక్తికి ఉండాల్సిన గుణలక్షణాలన్నీ కూడా యోబుకున్నాయండి. యోబుకు కూడా తన భక్తి జీవితంలో కొన్నిసార్లు చేదైన వేరు ఏమైనా మొలిచిందేమో అని చెప్పనని సరిచూసుకునేటట్లుగా సాతానుడు కొన్నిసార్లు ప్రేరేపిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు ఆ మార్గం గుండా నడిపిస్తూ ఉంటాడు. ఒకానొక దినాన యోబు తన జీవితంలో తన సంపదను, తన ఆస్తినంతటిని కలిగిన వాడి, తన దేశంలోని గొప్పవాడిగా పిలువబడినటువంటి దినాన మొత్తాన్ని ఒకానొక దినాన మొత్తం కోల్పోయాడండి. అన్ని కోల్పోయిన తర్వాత, అన్ని తన దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు తన భార్య అంటా ఉందట, ఇగో శరీరం చూడబోతే అనారోగ్యంతో ఉంది, ఆస్తి చూడబోతే చిల్లిగా లేదు, బిడ్డలు చూడబోతే అందరూ చనిపోయారు, కావలసిన ఆనందం అంతా కోల్పోయాం కాబట్టి నీకెందుకు నీవు భక్తి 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 అని చెప్పానని యథార్థంగానే భక్తి చేయడానికి ఇష్టపడుతున్నావు, మొత్తం బాగొట్టుకున్నాం కదా దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, ఇంకెందుకు నీ యథార్థతను వదలకుండా ఉంటావు అని చెప్పానని దేవుని దూషించి ఇక నువ్వు చచ్చిపో, నీ వల్ల ఉపయోగమే లేదని చెప్పానని ఆమె యోబుతో మాట్లాడుతుందంట. చేదైన వేరు యోబు భార్యగా యోబుకు కనబడతా ఉందండి. ఓకే, కరెక్టే, భార్య అంటున్న మాట మంచి మాటే. ఇదిగో ఇన్ని రోజుల భక్తి జీవితంలో నా భక్తి జీవితాన్ని దేవుడు గమనించకుండా నాకే నష్టాన్ని కలుగు చేయాలా? ఎంతమంది ఉన్నారు కదా దుర్మార్గులు, వాళ్ళకి చేయొచ్చుగా. నేను యథార్థవంతుడిగా ఉన్నాను, నీతిమంతుడిగా ఉన్నాను, న్యాయవంతుడిగా ఉన్నాను, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాను, చెడుతనమును కూడా అసహించుకునే వ్యక్తిని నన్నే దేవుడు ఇన్ని నష్టాలు పాలు చేస్తాడా, ఇన్ని కష్టాలు పాలు చేస్తాడా? ఆ అంటున్న మాటలు తప్పే ఉంది.
అనేటువంటి ఆలోచన కలిగించేటట్లుగా భార్య మాట వినబడతా ఉంటే వెను వెంటనే చేదైనటువంటి ఆ వేరుని తీసివేసుకోవడానికి ఇప్పుడు మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుతున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించిన మనము కీడును మనము అనుభవించడానికి తగదా? ఒకప్పుడు పెద్ద పేరు తెచ్చుకున్నాను కదా, ఒకప్పుడు అన్నీ ఉన్నాయని చెప్పనని సమృద్ధిగా నేను అనుభవించాను కదా, ఒకప్పుడు అన్ని కలిగిన వాడినే, ఈరోజు లేకపోతే ఏమైంది? అంత మాత్రం చేత దేవుని దూషించి నేను చచ్చిపోయి ఏం సాధించాలి? ఇదన్నిటికంటే కూడా ఇప్పుడు అంటున్నాడు, ఆమె యొక్క మాటను ఏం చేశాడు? కట్ చేశాడండి. చేదైనటువంటి ఆ వేరు తీసివేసుకోవడానికి ఇష్టపడ్డాడు. తన భార్యను ఖండితంగా మాట్లాడి తాను మాత్రం దేవునికి ఇష్టడుగా ఉండటానికి ఇష్టపడ్డాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. భక్తి జీవితంలో మనల్ని కూడా స్థిరత్వంలో నుండి వైదొలిగించడానికి, వేరు పారిన మనల్ని భ్రమపరచడానికి, దేవుని మందిరంలో నాటబడిన మనం ఫలించేటువంటి సమయాన సైతము చేదైనటువంటి వేరు మొలిచిన సమయాన మనం గమనించాల్సిన వారమై ఉన్నాం. మనం దాన్ని తీసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. పరిస్థితులను బట్టి వాళ్ళు అంటున్న మాట కరెక్టే అన్నట్టుగా అనిపించినప్పటికీ దేవుడు ఎన్నడూ కూడా మనకు అన్యాయం చేసేవాడు కాదు. దేవుడు మనల్ని హీనపరిచేవాడు కానే కాదు. ఒకవేళ ఈ పరిస్థితికి కారణమేమయ్యిందో కాబట్టి దాన్ని అనుభవించడానికి సైతము నువ్వు ఇష్టపడగలిగితే, ఆ సమయంలో దేవుని కోసం నువ్వు నిలవబడడానికి ఇష్టపడగలిగితే, ఆ సమయాన్ని దేవుని కోసం నీవు అంటు కట్టబడి ఉండటానికి ఇష్టపడగలిగితే, ఒకరోజు దేవుడు నీవు నిలవబడినటువంటి ఆ నమ్మకత్వాన్ని బట్టి, ఆ స్థిరత్వాన్ని బట్టి, ఆ విశ్వాసమును బట్టి ఘనపరిచేటువంటి దినంగా దేవుడు మారుస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి తన జీవితంలో, యోబు జీవితంలో ఎదుర్కొన్నటువంటి ఆ పరిస్థితులు సైతము యోబు ఆశీర్వాదకరంగా మార్చుకున్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు. ఎక్కడా? యెహోవా మందిరములో నాటబడిన వారై. దేవుని మందిరంలో నాటబడినటువంటి వ్యక్తి ఎలా ఉండాలట? వేరు పారిన అనుభవం ఉండాలి. వేరు పారినటువంటి వ్యక్తి ఏం చేయాలి? అప్పుడప్పుడు సరి చేసుకోవాలి, సరి చూసుకోవాలి, క్రమపరచుకోవాలి. చేదైన వేరు ఒకవేళ నాలో మొలిచిందేమో అని తెలుసుకొని సక్రమంగా ప్రవర్తించడానికి ప్రయత్నించాలండి.
అన్నిటికీ వంకొట్టుకుంటూ పోతే, అన్ని చేసుకుంటూ పోతే, చేదేదో మంచేదో చెడ్డేదో అవన్నీ కూడా గమనించకుండా పోతూ ఉంటే దాని వలన మనకు పొందేటువంటి ఆశీర్వాదం ఏమి కూడా లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి చక్కటి మాట, చేదైనటువంటి వేరు మనలో మొలిచినప్పటికీ దాన్ని ఏం చేయాలంట? తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. యోబు తన జీవితంలో తీసివేసుకున్నాడు కనుక, సరైనటువంటి సమాధానాన్ని ఇవ్వగలిగాడు కనుక, ఇప్పుడు సాతానుడు కనిపెట్టుకొని ఉన్నాడంట, ఏం మాట్లాడుతున్నా అని చెప్పనని కనిపెట్టుకొని ఉన్నాడు. కొన్నిసార్లు విశ్వాసంలో నుంచి తొలగించడానికి, విశ్వాసముల నుండి పక్కకు రాంగ్ రూట్లకు మనల్ని నడిపించడానికి సాతాను కనిపెట్టుకొని ఉంటాడు. మన నోటెమ్మటి వచ్చే మాట కోసం మనం మాట్లాడే మాట వాడికి దివ్య ఔషధంగా మార్చబడుతుందండి. చక్కగా వాడు ఆనందించడానికి అవకాశాన్ని మనం ఎన్నడూ కూడా ఇవ్వకూడదు. మన నోటి మాట కూడా. దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు. నువ్వు ఎప్పుడైనా సరే కళ్ళు మూసుకొని నువ్వు దేవుని పక్షానే నిలబడు, దేవుని పక్షానే మాట్లాడు, దేవుని పక్షానే నువ్వు భక్తి చేయడానికి ఇష్టపడు. అవునేమో, కరెక్టేమో, వాళ్ళంటుంది కూడా కరెక్టే కదా. ఈ మాటలకు మనం అవకాశం ఇస్తే ఏమాత్రం కూడా భక్తి జీవితంలో మనం ఎదగడానికి అవకాశం సాతానుడు ఇవ్వడు. అదే అదును చేసుకుంటాడు, ఇక దాన్ని ఇంకా పెద్దదిగా చేస్తాడండి. సాతాను కుయుక్తిని ఎరిగినటువంటి యోబు, ఇదిగో మేలు అనుభవించిన మనం కీడు అనుభవించడానికి తగమా? ఎంత ఆన్సర్ అండి, చెంప మీద కొట్టినట్లేదు ఆన్సరు. ఇక ఆగుతాడా, ఉంటాడా? ఆ దరిదాపుల్లో కూడా లేడు, ఇక వెళ్ళిపోయాడండి. ఇప్పుడు యోబును ఆశీర్వదించడం దేవుడు మొదలుపెట్టాడు. యోబు మొదట ఆశీర్వదించబడినంతటి కంటే దేవుడు రెండింతలుగా దేవుడు ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం. క్రీస్తు మీ హృదయములలో ఆ విశ్వాసము ద్వారా నివసించినట్లుగా తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరు పారి స్థిరపడి ఆ సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నట్టుకును దాని శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచున్నాను. దేని యందు వేరుపరాలి? ఆ దేవుని విశ్వాసులంగా పిలువబడుతున్నటువంటి మనం ఆ ప్రేమ యందు వేరుపరాలంట. ప్రేమ యందు మనం వేరుపరాలి. కలహమో ద్వేషమో ఇవేవి కూడా దేవుని నిత్యరాజ్యానికి చేర్చవండి. ప్రేమ యందు మనం వేరుపరాలి. విశ్వాసులంగా నీవు నేను మనము కలిగి ఉండాల్సినటువంటి స్థిరత్వము, మనం ఎదుగుదలకు కారణమేమైనా ఉంది అంటే అది దేవుని ఎడల నీకున్న ప్రేమ. నీవు నీ తోటి వారి పట్ల చూపించగలిగినటువంటి ప్రేమయే నీ ఎదుగుదలకు కారణమవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక నీ జీవితంలో దేవుని మందిరావరణలో నాటబడినటువంటి వ్యక్తిగా నువ్వు పరిగణించే సమయాన కొన్నిసార్లు పరిస్థితులు ఏమవుతాయి తెలుసా? మన విశ్వాసాన్ని పడద్రోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి, మన నమ్మకత్వాన్ని పడద్రోయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఎందుకనంటే మనం ఎదిగి ఫలించడం సాతానుడికి ఇష్టం లేదండి. మనం దేవుని మందిరంలో ఉన్నాం అనుకోండి, ఎందుకు దేవుని వాక్యం చేత వేరుపడతాం, వాక్యం చేత మనం ఫలించేటువంటి వ్యక్తులుగా మార్చబడతాం, చక్కటి మాటల చేత మనం దేవునికి మహిమకరంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అదే కనుక నేను పడద్రోసాడు అనుకో, వేరు నిలబడదు, వేరు ఎండిపోద్ది, ఏమాత్రం కూడా ఉపయోగకరంగా ఫలభరితంగా నీవు ఎవరికి ఉపయోగకరంగా ఉండకుండా చేయడమే సాతాను యొక్క ప్రయత్నమై ఉన్నప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని మందిరంలో మనం నాటబడాలి. నాటబడిన మనం వేరుపరాలి. వేరుపారిన మనం చేదైన వేరేమైనా ఉందేమో చూసుకోవాలి. చేదైనటువంటి వేరును తీసివేసుకున్నటువంటి మనం ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ యందు వేరుపారిన వారమై ఉండాలి. ఆ ప్రేమ యందు వేరు పారినటువంటి మనల్ని సైతము వాడు పడద్రోయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకానొక దినాన దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఐగుప్తు ప్రాంతం నుంచి నడిపించిన సమయాన వారందరికీ కూడా అరణ్యంలో ఉన్నాయి. ఆ సమయాన మోషే అనబడేటువంటి దైవజనుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. వారి కొరకై 10 ఆజ్ఞలను దేవుని దగ్గర నుండి పొందుకునే నిమిత్తమై సినాయి పర్వతం మీద ప్రార్థించడానికి వెళ్ళాడండి. 40 దినాల నుంచి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు ప్రత్యక్షం అవటానికి అది సమయము. ఆ సమయాన దేవుడు మోషేతో మాట్లాడడానికి ఇష్టపడేటువంటి సమయాన కింద ఉన్నటువంటి వారందరూ కూడా దారి తిరిగిపోవడానికి ఇష్టపడతా ఉన్నారు. వేచి ఉండటానికి ఇష్టపడేవారు ఒక్కరు కూడా లేరు. ఇప్పుడు అంటున్న మాట ఏమిటంటే, అహరోను ఇదిగో మోషేను వాడు ఏమైనా మాకైతే తెలీదు, ఇన్ని రోజులు అవుతుంది మాకు కనబడలేదే, కాబట్టి మా ముందు నడవడానికి ఒక దూడను తయారు చేయ అని చెప్పాను అన్నారు. అప్పుడు అహరోను ఏం చేయాలి? అది క్రమం కాదమ్మా, అది మంచి మార్గం కాదు, మీ ఆలోచన సరైంది కాదు అని చెప్పాల్సిన అహరోను అయ్యో మాత్రం కూడా చెప్పకుండా వారు ఏ మాట అయితే అన్నారో ఆ మాటను అనుసరించేటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడండి. వారు ఏం చెబుతున్నారు అదే చెబుతున్నాడు, అదే చేస్తున్నాడు. ఇప్పుడు వారి దగ్గర ఉన్నటువంటి బంగారం అంతటి కూడా పోగేసి పొగరుతో కాల్చి దాని అంతటి కూడా ఒక బొమ్మగా తయారు చేసి అది దూడగా తయారు చేసి వారి ముందు నడవటానికి వారికి ఇచ్చాడు. వారు దాన్ని బట్టి దాన్ని ఆనందిస్తూ సంతోషిస్తూ ఉంటే వాళ్ళందరిలో ఒకానొక వ్యక్తి అట గుడారములో ఉండి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాడంట. చదువుదాం ఒక మాట, నిర్గమకాండ గ్రంథం 33వ అధ్యాయం 11వ వచనం. నిర్గమకాండ గ్రంథం 33వ అధ్యాయము 11వ వచనం. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను. తరువాత అతడు పాలములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువ అను యవనస్తుడు గుడారముల నుండి వెలుపలకి రాలేదండి. సమాజం అంతా కూడా నడుస్తున్న మార్గం వేరు, సమాజం అంతా చేస్తున్న పని వేరు, వారితో పాటు వచ్చినటువంటి మనుషుల యొక్క తీరు వేరు. వీళ్ళందరిలో కూడా యెహోషువ మాత్రం ప్రత్యేకంగా ఉండటానికి ఇష్టపడ్డాడంట. తన భక్తి జీవితాన్ని కాపాడుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడు. అందరితో కలిసి ఏకీభించడానికి ఇష్టపడలేదు, అందరితో కలిసి నడవడానికి ఇష్టపడలేదు, అందరూ ఏ పని చేస్తున్నారో నలుగురు నడిచిన దారిలో నడవడానికి ఇష్టపడలేదండి. యవనస్తుడంట, కాలు కుదురుకుంటుందా? ఒక మాట ఒక ఆలోచన మీద ఉంటారా? చెప్పింది ఒక పాటటానా వినే పరిస్థితులనే ఉండరు కదా. అలాంటి వయసులో సైతము యెహోషువాట గుడారముల నుండి వెలుపలికి రాకుండా మోషే వచ్చు పర్యంతం వరకు కనిపెట్టుకుని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేస్తున్నాడు యెహోషువ? తాను స్థిరత్వము కలిగినటువంటి భక్తిని కొనసాగించడానికి ఇష్టపడుతున్నాడు. చంచల తత్వము కలిగే భక్తి చేయడానికి ఇష్టపడ్డంలా అటు ఇటు ఇటు అటు అన్ని రకాల భక్తిని చేయడానికి అనేకులు ఉండొచ్చేమో కానీ యెహోషువ మాత్రం స్థిరత్వం కలిగినటువంటి భక్తిని చేయడానికి ఇష్టపడుతున్నాడండి.
వేరు పారినటువంటి వ్యక్తి, అటు ఇటు ఇటు అటు కదిలేటువంటి మనిషి కాదు. యోబుకు ఎన్నో శ్రమలు వచ్చాయి, కదిలించాలని, పెల్లగించాలని, తన భక్తి జీవితాన్ని నిర్వీర్యం చేయాలని ఎన్నో శ్రమలు వచ్చాయండి. ఉపద్రవంలో సైతము నిలవబడి భక్తి చేయగలిగినటువంటి యోబు మొదట పొందిన ఆశీర్వాదం కంటే తర్వాత రెండింతల ఆశీర్వాదాన్ని పొందటానికి కారణమైంది అది. నీ జీవితంలో, నా జీవితంలో కూడా శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి, నిన్ను పెల్లగించాలన్న పరిస్థితులు వస్తాయి. ఆ సమయంలో సైతము నీ భక్తిని ఎలా నిలబెట్టుకోగలుగుతా ఉన్నావు? ఇదిగో చాలా మంది పోగయ్యి వారి నిర్ణయం అంతా ఒకటై ఉంటే, ఇదిగో ఈ మోషే అనేవాడు ఎప్పుడు వస్తాడో ఏమో మాకు తెలియదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు కదా. వాళ్ళు యెహోషువ కూడా కలవచ్చు కదా, ఆ మాటలతో ఏకీభించవచ్చు కదా. మరి యెహోషువ మాత్రమే ప్రత్యేకంగా నిలవబడడానికి ఎందుకు ఇష్టపడతా ఉన్నాడు? ఏది నమ్మాడో ఆ నమ్మినటువంటి దాని మీద నమ్మకంగా ఉండాలని యెహోషువ స్థిరత్వం కలిగి ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీవు నేను మనమందరము కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు చక్కటి మాట ఏమిటంటే, మనం యెహోవా మందిరంలో నాటబడిన వారమై వర్ధిల్లే వారమై ఉండాలంట. నాటబడిన వారమై వర్ధిల్లాలి. స్థిరత్వం కలిగినటువంటి వ్యక్తి ఫలభరితంగా ఉంటాడండి. ఎప్పుడైతే మోషే చనిపోయాడో వెను వెంటనే యెహోషువకు దేవుడు బాధ్యతలు అప్పగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు నమ్మాడనంటే ఆ నమ్మకత్వాన్ని దేవుడు ఎన్నడూ కూడా వమ్ము చేయడండి. తప్పక నీవు ఆయనకి నచ్చిన బిడ్డగా ఉండగలిగితే ఆయన నిన్ను గొప్ప వ్యక్తిగా మార్చడానికి ఈరోజు కాదు రేపు, రేపు కాదు 10 రోజుల తర్వాత అయినా సరే దేవుడు నిన్ను మర్చిపోడండి. నువ్వు చేసినటువంటి పనిని దేవుడు తప్పక పదిలపరుచుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. ఒకానొక దినాన హెచ్చిస్తాడు ఆయన, ఘనపరుస్తాడు ఆయన. దేవుని వాక్యం సెలవిస్తుంది, నన్ను ఘనపరచు వారిని నేనేం చేస్తానంటున్నాడు ఆయన, ఘనపరుస్తానని. నేను ఇన్ని చేశాను, ఇన్ని చేశాను, కానీ నన్ను ఎవరు కూడా గుర్తించలేదని చెప్పని ఒకవేళ మనుషులు మనల్ని మోసపుచ్చొచ్చేమో, కానీ దేవునికి చేసిన ప్రతిదీ కూడా ఒకానొక దినాన దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. దేవుడు తప్పక దాన్ని హెచ్చించేటట్లుగా దేవుడు చేయడానికి ప్రయత్నం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కష్టంలో సైతము నిలవబడ్డానికి ఇష్టపడినటువంటి యోబును విడిచిపెట్టలేదు.
ఇదిగో అనేకులు ఒకటైన సమయాన సైతము నిలవబడినటువంటి యెహోషువను కూడా దేవుడు విడిచిపెట్టలేదండి. అనేకుల మీద నాయకుడిగా యెహోషువను దేవుడు ఎన్నుకున్నాడు. అంత మాత్రమే కాదు, రెండింతల ఆశీర్వాదంతో యోబును తిరిగి నిలవబెట్టిన వాడై ఉన్నాడు. ఇలా ఈ ఉదయకాలము దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటనంటే, ఇదిగో మనము నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను దేవదారు వృక్షము వలె వారు ఎదుగుతారు. యెహోవా మందిరములో నాటబడిన వారై మన దేవుని ఆవరణములో. అదండి, యెహోవా మందిరంలో నువ్వు నాటబడగలిగితే నీ వర్ధిల్లడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తాడు, నిన్ను ఘనపరచడానికి దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. 10 రోజుల భక్తికి, 20 రోజుల భక్తికి, లేదా 30 రోజుల భక్తికి నువ్వు ఓవరకనే వేస్తారితే సరిపోదండి. భక్తిని చేయడానికి నువ్వు కనుక పూనుకున్నప్పుడు శ్రమైన, కష్టమైన, బాధ అయినా, అవమానమైన, నిందైనా, ఉపద్రవమైన, ఎలాంటి పరిస్థితి అయినా నువ్వు నిలబడగలిగితే ఒకరోజు ఘనపరుస్తాడు ఆయన, ఒకరోజు హెచ్చిస్తాడు, ఒకరోజు నిన్ను తలగా నిలవబెడతాడు. ఆ రోజు నువ్వు అందరికి కనపడతావు, అందరికి కనపడతావు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, యెహోవా మందిరంలో నాటబడిన వారమై మనం వర్ధిల్లాలి. వర్ధిల్లడానికి నాటబడినటువంటి మనం వేరు పారిన వారమై ఉండాలి. వేరు పారితేనే సరిపోవడం కాదు, కానీ అప్పుడప్పుడు మనం పెకలాంచాలని చూసేటువంటి చేదైన వేరేదైనా ఉంటే దాన్ని తొలగించుకోవాలి. అది తొలగించుకోగలిగినప్పుడు దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం ఉండగలుగుతాం. ఆయన బిడ్డలుగా మనం ఉండగలిగినప్పుడు దేవుడు తప్పక మనలను ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తులుగా దేవుడు వర్ధిల్లజేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక.